భువనగిరి పట్టణంలోని జీవీఎస్ హైస్కూల్లో దసరా నవరాత్రుల్లో భాగంగా బతుకమ్మ పండుగను జరుపుకున్నారు. అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు బతుకమ్మల ఆటపాటలతో బతుకమ్మ ఆడుతూ అలరించారు. విద్యార్థులు దుర్గాదేవి అవతారంలో సాంస్కృతిక నాట్య నృత్యాలు చేశారు. ప్రతి పండుగలకు సంబంధించిన కార్యక్రమాలు జరుపుకోవడంపై విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు.
Brisk and with enthusiasm and also following the Indian customs and traditions. Okay? Thank you very much for being silent, and we will follow the next program. Thank you. యాక్చువల్గా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. తెలంగాణలో బతుకమ్మగా జరుపుకుంటారు. అట్లాగే నవదుర్గలు అనేది ఆంధ్ర సంప్రదాయము. నేను ఆంధ్ర వనితగా నవదుర్గల్ని వీళ్ళకి ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ప్రజెంట్ చేయడం జరిగింది. చాలా బాగా క్లిక్ అయింది ఈ ప్రోగ్రాము. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఇంకొకసారి ప్రదర్శించవలసిందిగా కోరుతున్నారు స్టూడెంట్స్ అండ్ టీచర్స్ కూడా. మళ్ళీ ఇంకొకసారి తప్పకుండా మా పిల్లల చేత ప్రదర్శన ఇప్పిస్తాను. Thank you. మేము బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. సో ప్రతి పండుగను కూడా ఇదే విధంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా, సాంప్రదాయబద్ధంగా ఈ వేడుకలను జరిపిస్తున్నాము. సో పార్టిసిపేట్ చేసిన పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి మరియు మేనేజ్మెంట్, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మేనేజ్మెంట్కి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పేరు సాయి విరచిత, 10వ తరగతి చదువుతున్నాను. నేను 10 సంవత్సరాల నుంచి జీనియస్ హై స్కూల్లో చదువుతున్నాను. ప్రతి ప్రతి సంవత్సరం బతుకమ్మను దసరా సెలబ్రేషన్ అప్పుడు ఏదో ఒక కొత్తదనం చెప్తాము మేము. అలాగే ఈ సంవత్సరం మేము నవదుర్గాల గురించి చెప్పాము. దీనికి సహకరిస్తున్న మా ప్రిన్సిపల్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎన్ని రోజులుగా ప్రాక్టీస్ చేశారు ఇది?
మేము ఇది గత వారం రోజుల నుంచి ప్రాక్టీస్ చేసాము.
ఏ సెలబ్రేషన్ అయినా ఇలానే చేసుకుంటారా? ఇది ఒక్కటే, బతుకమ్మ ఒకటే?
ప్రతి సెలబ్రేషన్స్ మేము ఇంత ఘనంగానే మంచిగా జరుపుకుంటాము. ఈ సెలబ్రేషన్ ఇంకా మంచిగా అందరి మనసులో మంచిగా నిలవాలని ఇంకా మంచిగా ఘనంగా సెలబ్రేట్ చేస్తాము.
ప్రతి పండుగని ఇలానే సెలబ్రేషన్ చేసుకుంటారా?
ప్రతి పండగ మేము ఇలాగనే సెలబ్రేట్ చేసుకుంటాము.